తీర్మానంలో పేర్కొన్నాం. మావోయిస్టులు అంటే వాళ్ళు టెర్రరిస్టులు అని ప్రభుత్వం తన బాకా మీడియా ద్వారా, గోడీ మీడియా ద్వారా పెద్ద ఎత్తున ప్రచారం సాగిస్తుంది. టెర్రరిస్టుల్ని చంపితే తప్పు కాదు, ఇది అవసరం అని ప్రచారం గావిస్తుంది. ఈ విధంగా ప్రచారం సాగించడం కానీ, ఆ విధంగా టెర్రరిస్టులుగా పేర్కొనడం కానీ అత్యంత దుర్మార్గమైంది. దీన్ని తీవ్రంగా ఖండించాలి మనందరం కూడా. ఎందుకు మావోయిస్ట్ పార్టీ పోరాటం చేస్తుంది? ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఇంత దుర్మార్గంగా, పాశవికంగా, రక్త పిపాసిలాగా, నరరూప రాక్షసుల్లాగా ఎందుకు ఆటవిక వేట మధ్యయుగాల్లో జరిగింది, జంతువుల వేట, ఆ విధంగా వేట కొనసాగిస్తుంది అంటే వీళ్ళంతా టెర్రరిస్టులు అంటున్నారు. నిజంగా మావోయిస్టులు టెర్రరిస్టులు కాదు. వాళ్ళు దేనికోసం పోరాటం చేస్తున్నారు? మన దేశంలో కూడా క్షీణించిపోతున్నటువంటి, అంతకంతకు క్షీణించిపోతున్నటువంటి ప్రజాస్వామిక విలువలు ఇవి ఆగాలని, దేశంలో నిజమైన ప్రజాస్వామ్యం కావాలని, దేశానికి నిజమైన స్వాతంత్ర్యం కావాలని, మన దేశం కూడా ఒక చైనా లాగా, మరో దేశంలాగా గొప్పగా అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారు. మోడీ మావోయిస్టులు అభివృద్ధి అడ్డుకుంటున్నారు, వీళ్ళు అభివృద్ధి నిరోధకులు, ఆదివాసుల అభివృద్ధిని అడ్డుకుంటున్నారు అని దుష్ప్రచారం సాగిస్తుంది. ఇది వాస్తవమేనా? ఎంత మాత్రం కూడా కాదు. 2014 నుంచి అధికారంలోకి వచ్చినటువంటి ఫాసిస్ట్ ఆర్ఎస్ఎస్ బీజేపీ మోడీ ప్రభుత్వం 11 సంవత్సరాలు అయింది. ఈ 11 సంవత్సరాల కాలంలో ప్రపంచంలో వరల్డ్ డెమోక్రసీ ఇండెక్స్ మనం 2014లో 27వ స్థానంలో ఉంటే ఇప్పుడు మనం ఎక్కడున్నాం? ఈనాడు మనం 104వ స్థానంలోకి దిగజారాం. దేశంలో ప్రజాస్వామ్యం అడగట్టిపోతుంది. పత్రికా స్వాతంత్రం అనేటువంటిది, ఫ్రీడమ్ ఆఫ్ the press, అది ప్రజాస్వామ్యానికి ఆయువు పట్టు. అటువంటి పత్రికా స్వాతంత్ర్యంలో 2014లో మనం 27వ స్థానంలో ఉన్నాం. ఈనాడు మనం ఎక్కడున్నాం? 162వ స్థానంలో ఉన్నాం.
ఒక దేశంలో అభివృద్ధి కావాలంటే ప్రజల మధ్య సమానత్వం, స్వేచ్ఛ ఉండాలి. కానీ మతం పేరిట, కులం పేరిట సమాజాన్ని చీల్చి చిచ్చు పెడుతున్నారు. మైనార్టీల మీద, ముఖ్యంగా ముస్లిం కమ్యూనిటీ మీద పెద్ద ఎత్తున దాడి చేస్తున్నారు. అటువంటి మత స్వేచ్ఛ సూచికలో ప్రపంచంలో అధ పాతాళంలో ఉన్నటువంటి, మత స్వేచ్ఛ లేనటువంటి, అడుగంటినటువంటి 25 దేశాల్లో సరసన ఈనాడు భారతదేశం చేరింది. అందుకనే ఈ విధంగా ప్రజాస్వామ్యం మంటగలపడం కాదు, మన దేశంలో కూడా ప్రజాస్వామ్యం కావాలి, మన ప్రజలకు కావాలి, నిజమైన ప్రజాస్వామ్యం కావాలని మావోయిస్ట్ పార్టీ పోరాటం చేస్తుంది.